KASYAPA CHANNEL స్వాగతం. కర్ణాటక రాష్ట్రం బాదామి నుండి పత్తడకాలకు వెళ్ళే దారి లోపల మార్గమధ్యం లోపల రెండు ఆలయాలు రోడ్డు మీద పోతున్నప్పుడు విపరీతంగా ఆకర్షించాయి. అంటే బాదామికి పోయేటువంటి బనశంకరి ఆలయానికి దారి, అట్లానే పత్తడకల్ అనేటువంటి మార్గానికి యారో మార్కు కనబడింది. ఈ పత్తడకల్ అనేటువంటి యారో మార్క్ ఏదైతే ఉందో దాన్ని చూపిస్తున్న వైపు రెండు అద్భుతమైనటువంటి ఆలయాలు కానరావడం జరిగింది. అక్కడ ఎక్కడా కూడా నరసంచారం ఏమీ లేదు, కానీ ఆలయాలు మాత్రం చాలా అద్భుతంగా చాలా చక్కగా అనిపించాయి. వాటిని చూడాలనే ఉద్దేశంతో అక్కడికి వెళ్ళడం జరిగింది. రోడ్డు మించి పక్కకే ఆనుకొని కనబడ్డాయి. ఇవి బాదామి నుంచి పత్తడకాలకు వెళ్ళేటువంటి దారి లోపల మనకు కనబడ్డాయి. అంటే మహాలయ కూట కన్నా ముందే మనకు కనబడతాయి. బయటంతా వెలుగుగా ఉన్నా కూడా లోపలంతా చిమ్మ చీకటిగా ఉంది. లోపల అసలు ఏమీ కనబడటం లేదు. మొత్తం గబ్బిలాలు అయితే బాగా తిరుగుతున్నాయి. అతి కష్టం మీద జాగ్రత్తగా ఫోకస్ చేసి చూసినప్పుడు మాత్రం అక్కడ ఒక శివలింగం మాత్రం కనబడింది. పొద్దునపూట ఇక్కడ ఏమైనా ధూపదీప నైవేద్యాలు జరుగుతాయేమో తెలియదు, కానీ ఇప్పుడైతే ఎవ్వరు లేదు. ఇప్పుడు చూసాం కదా, ఒక గబ్బిలం పైకి రావడం జరిగింది. ఒక మాటలో చెప్పాలంటే లోపలికి ప్రవేశించడానికే భయం కలిగేంత విధంగా అక్కడ వాతావరణం ఉంది. కానీ లోపల ఉన్నటువంటి శివలింగం మాత్రం కాని రావడం జరిగింది. ఈ ఆలయం చూసుకొని మరలా పక్కనే ఉన్నటువంటి మరొక అద్భుతమైనటువంటి ఆలయంలోకి రావడం జరిగింది. ఇక రెండో ఆలయంలో ప్రవేశించగానే అక్కడ ఒక నంది కనబడింది. ఈ నందికి ఎర్రనైనటువంటి బట్ట కప్పారు. అందువల్ల ఈ నంది బాగా ప్రత్యేకంగా ప్రస్ఫుటంగా కనబడుతుంది. అట్లానే నందికి ఎడం వైపున వరుసగా సప్తమాతృకుల యొక్క విగ్రహాలు కూడా కానరావటము అనేటువంటిది జరిగింది. ఈ ఆలయం కూడా అంతే, లోపలంతా చీకటిగా ఉంది, అసలు ఏమీ కానరావడం లేదు. ఇక్కడ ఈ విధంగా వాతావరణం ఉంటుంది అనుకోకపోవడం వల్ల టార్చ్ లాంటివి తెచ్చుకోలేకపోయాం. అయినప్పటికీ కూడా ఈ సెల్ టార్చ్ వేసుకొని ట్రై చేసాము. కానీ లోపల గర్భాలయంలో అయితే అక్కడ శివలింగం కనబడింది, కానీ ఇక్కడ గర్భాలయం లోపల ఎలాంటి దేవుడు కూడా మాత్రం కనబడలేదు. సప్తమాతృకులు నందీశ్వరుడు మాత్రం అత్యద్భుతంగా కనిపించారు. మొత్తానికి ఈ రెండు ఆలయాలు చూసుకొని అక్కడి నుంచి బయటకు వచ్చి ఈ ఆలయం యొక్క స్ట్రక్చర్ చూసినప్పుడు మాత్రం చాలా చక్కగా అనిపించింది. ముఖ్యంగా ఈ చుట్టూ ఉన్నటువంటి పెద్ద పెద్దనైనటువంటి కొబ్బరి చెట్లు ఈ ఆలయానికి మరింత శోభను తెచ్చాయని చెప్పుకోవచ్చు. ఇక ఆగమశాస్త్ర ప్రకారంగా నిర్మించబడినటువంటి పక్కనే ఉన్నటువంటి ఈ పుష్కరిణి కూడా ఈ ఆలయానికి మరింత వన్నె తెచ్చింది అని చెప్పి చెప్పవచ్చు. చూడండి, ఆ కాలంలో నిర్మించబడిన పుష్కరిణి చాలా చక్కగా ఉంది. వెనక వైపు నుంచి చూసినప్పుడు రెండు విడివిడిగా ఉన్నటువంటి ఆలయాలు చాలా అద్భుతంగా, చాలా అందంగా, ఆకర్షణగా ఉన్నాయి. నిజం చెప్పాలంటే పెద్ద పెద్ద దేవాలయాలను చూసినప్పుడు కూడా కలగనంత గొప్పనైనటువంటి భావన ఈ ఆలయాలను చూసినప్పుడు మాత్రం చాలా గొప్పగా అనిపించింది. ఈ కన్స్ట్రక్షన్ కానీ, వాతావరణం కానీ, మొత్తం ఇక్కడ ఉన్నటువంటి నిశ్శబ్ద ప్రశాంతత కానీ ఇవన్నీ కూడా చాలా అద్భుతంగా అనిపించింది. చూశారు కదా, మీకు కూడా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.